హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇదైతే ఎల్ఎన్టీ అల్ట్రాటెక్ సిమెంట్ కొండ అండి. ఇది ఈ ఊరు పేరు అయ్యవారిపల్లె. చూడండి ఇలా ఉంటుంది, ఇప్పుడు గ్రీన్గా ఉంటుందండి ఈ ఊరు, చాలా బాగుంటుంది. ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ కలం అండి. చూడండి పిల్లలు అక్కడ లగోరి డిగోరి గేమ్ ఆడుతున్నారు. గేమ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. మాత్రం ఈ ఊరు అంటే చాలా ఇష్టం అండి, వాళ్ళ అత్త వాళ్ళ ఊరు ఇది. ఎందుకంటే ఈ ఊర్లో చాలామంది పిల్లలు ఉంటారు. మామూలుగా అయితే ఇప్పుడు పిల్లలు ఎవరు గేమ్స్ ఆడట్లేదు కదా, పల్లెటూరు గేమ్స్ ఎవరు. కానీ ఈ ఊర్లో పిల్లలు మాత్రం చాలా బాగా ఆడుకుంటారు. అందుకే తనకి ఈ ఊరు అంటే ఇష్టం అండి. ఎప్పుడు హాలిడేస్ వచ్చినా వెళ్దాం వెళ్దాం అంటుంది. చూడండి లగోరి డిగోరి
బంప్ వేయకు, బంప్ మాత్రం వేయకు.
గేమ్ ఆడుతున్నారు చూడండి.
ఏ మీరు స్పీడ్ అయ్యకు, మేము గర్ల్స్ అనుకున్నాం, మీరంటే బాయ్స్ కదా. లకోటి లకోటి లకోటి.
మళ్ళీ మళ్ళీ
ఏ అయిపోయింది అయిపోయింది అయిపోయింది, మా పాటలు
బాలీరా
ఏ మళ్ళీ ఎందుకు వేసినావు?
వేస్ట్ ఫెలో, you are గద్దట్టి fellow. నేను నువ్వెందుకు వదిలేసినావురా? పాపం తగలేదు కదా. ఏంటమ్మా ఏంటి
ఏ
ఏ బై
ఏకా? అవును, ఇది ఎన్నోటి నాది?
ఎన్నో అన్న అవుట్లే బై, నీకు ఇంకా త్రీ ఛాన్సెస్ ఉన్నావి.
నేనేస్తున్నా గట్టిగా.
వద్దు వద్దమ్మా.
వద్దుతా మా వేసుకోపోమా.
పండు అప్పటి నుంచి ఆద్వికాని పండు అని పిలుస్తున్నా. మెల్లగి మెల్లగా
మెల్లిగా
నువ్వు పక్క జరుగు.
ఇప్పుడే బే. పిచ్చి పట్టిందిలే.
నేనేస్తామే.
కాదు, వీళ్ళిద్దరు కూడా అవుట్.
ఉండు,
వాళ్ళు కొట్టారు కదా, కొట్టిన వెంటనే నేను క్యాచ్ పడితే ఏమవుద్ది?
వాళ్ళు కొట్టిన తర్వాత పిచ్చి పట్టితే అవుట్, ఆల్ అవుట్ అవుతారు.
తిన్నావమ్మా? అవేమో
అదే కొట్టకుండా కొడితే
అవుట్.
నీకు దాని మీద నేను వేస్తా. ఒక్కసారే, ఒక్కసారే.
ఎవరు పడుకుంటారు?
ఏ
ఉన్నాయా? అందుకని అవుట్.
స్పీడ్ త్వరగా పెద్దరా.
టీము
అత్త మా మా అమ్మ మా టీం వేసిన కొట్టినప్పుడు కూడా మేము తీసుకోం.
అవుటేనా?
పక్క జరుగు.
అవుట్ లేదు, నాకు అవుట్ లేదు.
పిచ్ పడితే not out. మా అమ్మ కొట్టిన తర్వాత మా కొడితే not out. మా జస్ట్ మా అమ్మ క్యాజువల్ ఆడుతుంది. లగోటి లగోటి లగోటి.
అయ్యో పర్లేదు, నాకు కూడా ఇవి
గట్టి కొట్టాలా? వాళ్ళు పరుగుతూ పరుగుతారు వాళ్ళే.
లగోటి లగోటి లగోటి.
పడేలాగా
ఏయ్ ఇదంతా క్యాజువల్ గా క్యాజువల్ గా లగోటి లగోటి లగోటి. లేదు, జస్ట్ క్యాజువల్ గా చెప్పినా నేను. Not out, మేము అవుట్ తీసుకోం. ఆటలు రాని
బాగా నేను చూడరా దేవుడా.
మా డాడీ వచ్చినాడు.
ఏ.